కృష్ణపట్నం అనే చిన్న పట్టణంలో రమణయ్య అనే వ్యక్తి పేరు గొప్పగా వినిపించేది. ఆయన చిన్నప్పటి నుంచి కష్టపడి ఒక చక్కటి కిరాణా వ్యాపారం నడిపేవాడు. పట్టణంలో రమణయ్య అండ్ సన్స్ అన్న బోర్డు పెద్దగా వెలిగేది. రమణయ్యకి ఇద్దరు కుమారులు. పెద్దవాడు సురేష్, చిన్నవాడు రమేష్. సురేష్ చదువులో అగ్రగామి, తెలివైనవాడు. నగరానికి వెళ్లి ఎంఏ పూర్తి చేసి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాడు.
రమేష్ మాత్రం చదువు కాస్త బలహీనమే అయినా మనసు బంగారం. తండ్రి వ్యాపారం పక్కన నిలబడి బజారులో దుకాణం చూసుకునేవాడు. ఇద్దరి అన్నదమ్ముల మధ్య చిన్నతనం నుండి చాలా ప్రేమ. కానీ రమణయ్య మాత్రం పెద్ద కొడుకుపై సురేష్ పైన ఎక్కువ ఆశలు పెట్టుకున్నాడు. మన వ్యాపారం కన్నా చదివే గొప్పది, మన పేరు నిలబెట్టేది సురేష్నే అని తరచూ చెప్పేవాడు. ఆ మాటలు విన్న రమేష్ చెవిన పడినప్పుడల్లా
అతని మనసు కాస్త బాధపడేది. అయినా తండ్రికి ఎదురు మాట చెప్పేవాడు కాదు. అమ్మ శారద మాత్రం రమేష్ని అర్థం చేసుకునేది. నువ్వు మా ఇంటి ఆత్మ, అన్నయ్య బాగా చదువుతాడు, నువ్వు మన ఇంటిని నిలబెడతావు అని ధైర్యం ఇచ్చేది. ఒకరోజు సాయంత్రం పట్టణంలో పెద్ద సంఘటన జరిగింది. పట్టణంలోని ప్రభావశీలుడు, రాజకీయాల్లో పెద్ద మనిషి అయిన రాఘవేంద్రరావు దుకాణానికి వచ్చాడు.
రమణయ్య గారు, రేపు నా కూతురు నిశ్చితార్థం ఉంది. మొత్తం వస్తువులు మీ దగ్గర నుంచే కావాలి, కానీ బిల్లులు వేరే పేరుతో వెయ్యాలి అన్నాడు. రమణయ్యకి ఈ మాట వింతగా అనిపించింది. ఎందుకు సార్, బిల్లులు నిజంగా ఎందుకు వేయకూడదు అని అడిగాడు. రాఘవేంద్రరావు తేలికగా నవ్వాడు. అది మీకెందుకు తెలుసుకోవాలి, నేను చెప్పింది చేయండి చాలు, లాభం మీకొస్తుంది అన్నాడు.
రమణయ్యకు దిక్కుతోచని పరిస్థితి, కానీ బలవంతం చేసుకోలేని పరిస్థితి. రమేష్ మాత్రం పక్కనే నిలబడి అన్నాడు, నాన్న, ఇది సరైంది కాదు, తప్పు పని చేయకండి, డబ్బు కోసం మన గౌరవం పోగొట్టుకోకూడదు. ఈ మాటలు విన్న రాఘవేంద్రరావు కోపంగా చూశాడు. నీ కొడుకు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు, జాగ్రత్త అని హెచ్చరించాడు. ఆ రోజు నుండి రమేష్ పేరు రాఘవేంద్రరావు కంటికి ముళ్ళైపోయింది.
రమణయ్య మాత్రం ఆలోచనలో పడిపోయాడు. ఆ రాత్రి ఇంట్లో పెద్ద గొడవే జరిగింది. నువ్వెందుకలా అన్నావు? రాఘవేంద్రరావు గారు మనకు పెద్ద ఆర్డర్ ఇచ్చారు, దాంతో మన వ్యాపారం రెట్టింపు అవుతుంది, నువ్వు మాత్రం అడ్డంకులు పెడతావు అని రమణయ్య రమేష్పై అరిచాడు. రమేష్ నిశ్శబ్దంగా ఉండిపోయాడు. అతని కళ్ళల్లో నీళ్లు పొంగాయి.
అమ్మ శారద ఆత్మీయంగా దగ్గరికి వచ్చి, రమేష్, నీకు నిజం చెప్పే ధైర్యం ఉంది, కానీ ఈ లోకంలో ఎప్పుడూ నిజాయితీకి గెలుపు ఉండదు, అయినా నువ్వు మారొద్దు అని ఆదరించింది. రాఘవేంద్రరావు ఇంటి నిశ్చితార్థం ఘనంగా జరిగింది. పట్టణం మొత్తానికి ఆ వేడుక చర్చనీయాంశమైంది. కానీ ఆ వెనకున్న వాస్తవం రమేష్ మనసుని కలిచేసింది. రమేష్ తండ్రి మాట వినక తప్పలేదు.
వస్తువులన్నీ సరఫరా అయ్యాయి, కానీ బిల్లులు వేరే పేర్ల మీద వేయబడ్డాయి. రమేష్ ఏమీ మాట్లాడకపోయినా అతని మనసు మాత్రం నిశ్శబ్దంగా బాధపడుతూనే ఉంది.
అంతలో సురేష్ నగరంలో పరీక్షలు రాశాడు. ఒక పెద్ద కంపెనీలో ఇంటర్వ్యూ అవకాశం వచ్చింది. రమణయ్య ఆనందంతో పొంగిపోయాడు.
సురేషే మన ఇంటి గర్వం అవుతాడు. ఒకసారి ఉద్యోగం వస్తే మనం సమాజంలో మరింత పేరు తెచ్చుకుంటాం అని గర్వంగా చెప్పాడు. ఆ రోజుల్లో రమేష్ మరింత నిర్లక్ష్యానికి గురయ్యాడు. దుకాణంలో ఉదయం నుండి రాత్రి వరకు కష్టపడినా ఎవ్వరూ అతని విలువను గుర్తించలేదు. ఒకరోజు ఉదయం దుకాణంలో బిజీగా పనిజరుగుతుంది. రమేష్ సరుకులు క్రమబద్ధంగా చేస్తుండగా అకస్మాత్తుగా ఇద్దరు ప్రభుత్వ
అధికారులు వచ్చారు. రమణయ్య గారు ఎక్కడా అని అడిగారు. నాన్నగారు ఇంట్లో ఉన్నారు, ఏమైనా పనుందా అని రమేష్ వినమ్రంగా అడిగాడు. వారు కఠినంగా చెప్పారు, మీ దుకాణంపై ఫిర్యాదు వచ్చింది. నల్లధనం లావాదేవీలు జరుగుతున్నాయనే సాక్ష్యాలు మాకున్నాయి. బిల్లుల విషయంలో అక్రమాలు చేస్తున్నారట. మేము తనిఖీలు చెయ్యాలి.
ఈ మాటలు విని రమేష్ గుండె ఒక్కసారిగా గడ్డకట్టినట్టయింది. అతను ఊహించినట్లుగానే రాఘవేంద్రరావు ఇచ్చిన పని పెద్ద సమస్యగా మారింది. తండ్రి రమణయ్య పరిగెత్తుకుంటూ వచ్చాడు. అయ్యగారు, మా దగ్గర తప్పేమీ జరగలేదు, మీరు అనుకున్నది అపార్థం అని వేడుకున్నాడు. కానీ అధికారులు పక్కాగా రికార్డులు చూపించారు. ఇక్కడ బిల్లులు వేరే పేర్లతో ఉన్నాయి, కానీ సరుకులు మీ దగ్గర నుంచే వెళ్ళాయి. ఇది
నేరం అని కఠినంగా చెప్పారు. ఆ సమయంలో రమేష్ ముందుకు వచ్చాడు. సార్, ఇది మా నాన్న తప్పు కాదు. రాఘవేంద్రరావు గారు బలవంతం చేశారు. మనం నిజం చెబితే మనకే సమస్య వస్తుందని భయపడ్డారు. కానీ దయచేసి నాన్నను క్షమించండి అన్నాడు. అధికారులు ఒకరినొకరు చూసుకున్నారు. నువ్వు నిజం చెబుతున్నావు, కానీ సాక్ష్యం లేకపోతే మేము చేయలేం. విచారణ కొనసాగుతుంది అని చెప్పి
వెళ్ళిపోయారు. ఇంట్లో వాతావరణం భగ్గుమంది. రమణయ్య కోపంతో అరిచాడు. ఇదంతా నీ వల్లే రమేష్. నువ్వు రాఘవేంద్రరావు గారిని మొదటి నుంచి ఎదిరించకపోయినట్లయితే ఈ సమస్య వచ్చేది కాదు. రమేష్ మళ్ళీ ఆశ్చర్యంగా చూశాడు. నాన్న, నిజం చెప్పడమే తప్పా? మన గౌరవం కోసం కాపాడిన మాటలే ఇవి. మీరు తప్పు చేయలేదని నిరూపించుకోవడం మంచిదే కదా. కానీ రమణయ్య కఠినంగా అన్నాడు. నాకు వాదనలు వద్దు.
నువ్వెప్పుడూ నా వ్యాపారానికి అడ్డం అవుతూనే ఉన్నావు. నీకంటే తత్వం తెలియదు. దుకాణంలో ఇక నుంచి నువ్వు అడుగు పెట్టొద్దు. ఈ మాటలు రమేష్ హృదయాన్ని గాయపరిచాయి. అతని కళ్ళల్లో కన్నీళ్లు రాలుతున్నాయి. అమ్మ శారద దగ్గరికి వచ్చి గుండెల్లోకి చేర్చుకుంది. నా బిడ్డ ఆవేశంతో మాట్లాడుతున్నారు, నువ్వు బాధపడకు అని ఓదార్చింది. ఇక రమేష్ దుకాణానికి దూరం అయ్యాడు.
పట్టణంలో చిన్నపిల్లలకు పాఠాలు చెప్పడం మొదలుపెట్టాడు. డబ్బు దారిలో వస్తుంది, కానీ గౌరవం నిజాయితీతోనే వస్తుంది అనే నమ్మకంతో జీవించడం ప్రారంభించాడు. కానీ ఈ సంఘటనలు పట్టణంలో పెద్ద చర్చనీయాంశమైంది. రాఘవేంద్రరావు గారు మాత్రం పక్కనే కూర్చొని అన్నిటినీ ఆస్వాదిస్తున్నాడు. రమణయ్య ఇంట్లో విభేదాలు పెరగడం నాకు లాభం, త్వరలో వారి వ్యాపారం నా చేతుల్లోకి వస్తుంది అని లోలోపల పథకాలు
వేసుకుంటున్నాడు. ఇదే సమయంలో నగరంలో సురేష్ ఇంటర్వ్యూ ఫలితం వచ్చింది. అతను పెద్ద కంపెనీలో ఉద్యోగం సాధించాడు. రమణయ్య ఆనందంతో ఊగిపోయాడు. ఇదే నా కల నెరవేరింది, సురేష్ మా కుటుంబ గౌరవాన్ని నిలబెట్టాడు అని అందరికీ చెప్పాడు. అమ్మ శారద మాత్రం మౌనంగా రమేష్ వైపు చూసింది. ఆమె మనసులో మాట, రమేష్ నిజాయితీ ఈ ఇంటిని రక్షిస్తుంది, కానీ ఈ లోకం ఎప్పుడు దాన్ని గుర్తిస్తుందో.
సురేష్ నగరంలో ఉద్యోగం ప్రారంభించాడు. కొత్త ఆఫీస్, కొత్త వాతావరణం అతనికి ఎంతో నచ్చింది. తన ప్రతిభతో ఉన్నతాధికారుల దృష్టిలో నిలిచాడు. క్రమంగా అతని మనసులో ఒక గర్వభావం పెరిగింది. నేను లేకుండా మా ఇంటికి ఏ గౌరవం ఉండదు. తమ్ముడు వ్యాపారం చూసుకునేవాడు, కానీ నేను నిజంగా ఇంటి భవిష్యత్ అని ఆలోచనలో మొదలుపెట్టాడు. ఇక రమేష్ పట్టణంలో
సాధారణ జీవితం గడుపుతున్నాడు. పిల్లలకు బోధించడం ద్వారా డబ్బు తక్కువగానే వచ్చేది. అయినా అతని మనసు శాంతం. ఆ పిల్లల్లో ఒకరు లలిత అనే పాప. ఆమె తల్లి సరోజ ఒక కూలి పని చేసుకుంటూ ఉండేది. రమేష్ ఉచితంగా ఆ పాపకు చదువు చెప్పేవాడు. అమ్మ, డబ్బు అవసరం లేదు, నీ బిడ్డ బాగా చదవాలి, అదే నాకు ఆనందం అని చెప్పేవాడు. ఈ సంఘటనలు పట్టణంలో కొందరికి ఆశ్చర్యం కలిగించాయి.
దుకాణంలో వద్దన్నాక కూడా ఈ రమేష్ అంత నిజాయితీగా, అంత మనసు పెట్టి పిల్లలకు చదువు చెబుతున్నాడు అని గౌరవంగా మాట్లాడుకోవడం మొదలైంది. కానీ రాఘవేంద్రరావు మాత్రం సైలెంట్గా ఉండలేదు. ఒక రాత్రి అతను తన అనుచరులతో రమణయ్య దుకాణానికి వచ్చాడు. ఇప్పుడే దుకాణం నాకు అప్పగించాలి, లేదంటే మరింత ఇబ్బందులు వస్తాయి అని బలవంతం చేశాడు. రమణయ్య భయపడిపోయాడు. సార్, దయచేసి
ఇలా చేయకండి, నాకు ఇంకో మార్గం లేదు, నన్ను కాపాడండి అని వేడుకున్నాడు. రాఘవేంద్రరావు కఠినంగా అన్నాడు, నువ్వు నా మాట వినాలి, లేకపోతే నీ మీద ఉన్న ఫిర్యాదులు మళ్ళీ బయటికి వస్తాయి, నీ వ్యాపారం మూసుకుపోతుంది, నీకు తట్టుకోలేని పరిస్థితి వస్తుంది. ఆ రోజు రమణయ్య తీవ్రంగా కృంగిపోయాడు. ఇక సురేష్ నగరంలో కొత్త స్నేహితుల్ని పెంచుకున్నాడు.
ఆఫీస్లో శ్వేత అనే అమ్మాయి అతనికి బాగా దగ్గరైంది. ఇద్దరూ కలిసి ఎక్కువ సమయం గడపడం ప్రారంభించారు. శ్వేత ధనిక కుటుంబానికి చెందినది. ఆమె తండ్రి కూడా ఒక పెద్ద వ్యాపారవేత్త. సురేష్ మనసులో కొత్త ఆశలు కలిగాయి. శ్వేతను పెళ్లి చేసుకుంటే నేను మరింత ఉన్నత స్థాయికి చేరుకోగలను, మా ఇంటికి కూడా పెద్ద గౌరవం వస్తుంది అని ఆలోచించాడు. కానీ శ్వేత ఒక షరతు పెట్టింది. సురేష్, నువ్వు నీ కుటుంబాన్ని
వదిలి నగరంలోనే ఉండాలి. నాకు చిన్న పట్టణంలో జీవితం ఇష్టం లేదు. ఆ మాట విని సురేష్ ఆలోచనలో పడ్డాడు. తన మనసులో తల్లిదండ్రుల మీద ప్రేమ ఉన్న భవిష్యత్ కలలు అతన్ని ఆకర్షించాయి. ఒకవైపు రమేష్ చూస్తే, ఒకరోజు లలిత అనే పాప అకస్మాత్తుగా అనారోగ్యంలో పడిపోయింది. డాక్టర్ చాలా డబ్బు కావాలి అని చెప్పాడు. సరోజ తల్లి ఏడుస్తూ, ఏం చేయాలి బాబు, నాకు డబ్బు లేదు అని విలపించింది.
రమేష్ తన దగ్గర ఉన్న చిన్న మొత్తాన్ని ఇచ్చి, పైగా తన బంగారు ఉంగరం కూడా అమ్మి ఆ పాప ప్రాణాలు కాపాడాడు. ఆమె ఆరోగ్యం మెరుగుపడింది. ఈ వార్త పట్టణమంతా వ్యాపించింది. రమేష్ మనసు నిజంగా బంగారం. అతను తండ్రి దుకాణంలో లేకపోయినా ప్రజల గుండెల్లో చోటు సంపాదించాడు అని అందరూ గౌరవించారు. కానీ ఇంట్లో మాత్రం పరిస్థితి వేరేలా మారుతుంది. రమణయ్య వ్యాపారం క్రమంగా కుంగిపోయింది. రాఘవేంద్రరావు
గుప్తంగా తన అనుచరుల అడ్డంకులు పెడుతూ, కస్టమర్లను దూరం చేస్తూ రమణయ్యను అప్పుల్లోకి నెట్టేశాడు. ఆ రోజు రమణయ్య తీవ్రంగా అనారోగ్యానికి గురయ్యాడు. అతడు గుండెపోటు వచ్చింది. ఆసుపత్రికి తీసుకువెళ్ళినప్పుడు డాక్టర్లు చెప్పారు, తీవ్ర ఒత్తిడి వల్లే ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు పెద్ద జాగ్రత్తగా అవసరం. అమ్మ శారద కన్నీళ్లు కారుస్తూ, నా భర్తను ఇలా చూడలేను దేవుడా, దయచేసి అని ప్రార్థించింది.
రమేష్ మాత్రం తన తండ్రి పక్కన నిలబడి సేవ చేస్తూ, నాన్న, మీరు ధైర్యం కోల్పోకండి, అన్నీ బాగుపడతాయి అని ఓదార్చాడు. ఇంతలో సురేష్ నగరం నుండి వచ్చాడు. కానీ అతని మనసులో తల్లిదండ్రుల కోసం ఆరాటం కంటే తన భవిష్యత్తుపై ఎక్కువ ఆలోచన. తండ్రిని చూసి కాసేపు బాధపడిన తర్వాత అన్నాడు, నాన్న, మీరు కష్టపడే వ్యాపారం మానేయండి. నేను నగరంలో బాగా ఎదుగుతున్నాను. మీకందరికీ అక్కడే సౌకర్యం కల్పిస్తానని.
రమణయ్య దుఃఖంతో అన్నాడు, సురేష్, ఈ వ్యాపారం నా జీవిత గౌరవం. దానిని ఎలా వదిలేయలేను. కానీ ఇక శక్తి లేదు. ఎవరో ఒకరు దాన్ని నిలబెట్టాలి. ఈ మాటలు విన్న రమేష్ కళ్ళల్లో దీపం వెలిగింది. నాన్న, మీరు ఆందోళన పడకండి. నేను ఈ వ్యాపారాన్ని తిరిగి నిలబెడతాను. మీ గౌరవం నా గౌరవం. రమేష్ తన మనసులో పక్కా నిర్ణయం తీసుకున్నాడు.
నాన్నగారి వ్యాపారాన్ని నేనే తిరిగి నిలబెడతాను. ఏ ఇబ్బంది వచ్చినా ఎదుర్కొంటాను. ఇది నా కర్తవ్యం అని తనలో తాను ప్రమాణం చేసుకున్నాడు. రమేష్ కొత్త ఆలోచనలు పెట్టాడు. దుకాణంలో శుభ్రత, సరుకుల క్రమబద్ధత, కస్టమర్లకు మర్యాద ఇవన్నీ మొదలుపెట్టాడు. మంచి వస్తువులు తక్కువ లాభం మీద ఇస్తే కస్టమర్లు మళ్ళీ వస్తారు అనే సిద్ధాంతంతో ముందుకు సాగాడు. కొన్ని రోజుల్లోనే పట్టణంలో ప్రజలు మాట్లాడుకున్నారు.
రమేష్ దుకాణం చాలా మారిపోయింది. నిజాయితీగా సరుకులు ఇస్తున్నాడు. మనం అక్కడికే వెళ్ళాలి. క్రమంగా వ్యాపారం మళ్లీ పెరిగింది. రాఘవేంద్రరావు ఇది సహించలేకపోయాడు. ఆ రమేష్ నా మార్గానికి అడ్డొస్తున్నాడు అని పూర్తిగా కూలదోయాలి అని తన అనుచరులతో పథకం వేసుకున్నాడు. ఆ రాత్రి దుకాణంలో అగ్ని పెట్టించాడు. కానీ అదృష్టవశాత్తు రమేష్ అక్కడే ఉండి గమనించాడు.
అతను ధైర్యంగా అగ్నిని ఆర్పడానికి ప్రయత్నించాడు. పొరుగువారు వచ్చి సహాయం చేశారు. అగ్ని పెద్దగా వ్యాపించకముందే ఆర్పేశారు. ఆ ఘటన తర్వాత పోలీసులకు రమేష్ ఫిర్యాదు చేశాడు. చుట్టుపక్కల వారు కూడా రమేష్కు మద్దతిచ్చారు. మా కళ్ల ముందే రాఘవేంద్రరావు అనుచరులు అక్కడ కనిపించారు అని సాక్ష్యం ఇచ్చారు. చివరికి పోలీసులు రాఘవేంద్రరావుని అరెస్టు చేశారు.
ఈ సంఘటనలన్నీ రమణయ్య గుండెను తాకాయి. తన తప్పుడు నిర్ణయాలు గుర్తుకొచ్చాయి. అతడు కన్నీళ్లతో రమేష్ను గుండెల్లో చేర్చుకొని అన్నాడు.
అమ్మ శారదా హృదయం నిండా ఆనందం. ఇదే నేను ఎప్పటి నుంచో కోరుకున్నది. మా కుటుంబం మళ్ళా కలిసింది అని భావోద్వేగంతో చెప్పింది. సురేష్ కూడా ఈ ఘటనలన్నీ విని కదిలిపోయాడు. తన గర్వం, స్వార్థం గుర్తుకొచ్చాయి. రమేష్ నిజంగా గొప్పవాడు. నేను మాత్రం కుటుంబం కోసం ఏం చేయలేకపోయాను అని లోలోపల బాధపడ్డాడు. ఒకరోజు తల్లిదండ్రుల ముందుకు వచ్చి అన్నాడు.
నాన్న, అమ్మ, నేను తప్పు చేశాను. నా భవిష్యత్తు కోసం మాత్రమే ఆలోచించాను. కానీ ఈ ఇంటి మూలం, ఈ వ్యాపారం, ఈ బంధమే నిజమైన ఆస్తి. ఇక నుంచి తమ్ముడితో కలిసి నేను కూడా పనిచేస్తాను. రమేష్ సంతోషంగా అన్నయ్య చేతిని పట్టుకున్నాడు. మనిద్దరం కలిసి ఉన్నప్పుడే ఈ ఇంటికి బలం రెట్టింపు అవుతుంది.
కొద్ది నెలల్లోనే రమణయ్య అండ్ సన్స్ దుకాణం మళ్లీ పూర్వ వైభవం పొందింది. ప్రజలు ఈ కుటుంబం నిజాయితీ, ఐకమత్యంగా ప్రతీక అని గౌరవించారు. రమణయ్య ఆరోగ్యం క్రమంగా మెరుగుపడింది. అతను ఆనందంగా అన్నాడు, నా జీవితం లోకానికి ఒక పాఠం చెప్పింది. డబ్బు, గర్వం కన్నా బంధం గొప్పది. నిజాయితీతో నడిచే మనిషి ఎవరూ ఓడించలేరు. రమేష్, సురేష్, శారద ముగ్గురు ఒక్కటై ఆనందంగా జీవించారు. ఇంటి వాతావరణం మళ్లీ నవ్వులతో నిండిపోయింది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.